మాజీ మంత్రి దాడిశెట్టి రాజాపై తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుపై చేసిన వ్యాఖ్యలను ఖండించారు. అధికార ప్రతిపక్ష నాయకుల ఆరోపణలు ప్రత్యారోపణలతో తుని నియోజకవర్గ రాజకీయం వేడెక్కింది. మాజీ మంత్రి దాడిశెట్టి రాజా చేసిన వ్యాఖ్యలపై కూటమి నాయకులు ఘాటుగా స్పందించారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు నివాసం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏనుగంటి సత్యనారాయణ, చింతంనేడి అబ్బాయి రాజా వ్యాకరణ ఖండిస్తూ యనమల రాజేష్, సుర్ల లోవరాజు, బోనం చిన్నబాబు, పృథ్వీరాజు, అరిగెల నరసింహమూర్తి విమర్శించారు.
ఈరోజు తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా ఈరోజు వైసీపీ పార్టీ నుంచి జాయిన్ అయినటువంటి కౌన్సిలర్కి అందరికీ కూడా తుని తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరొక ఎనిమిది మంది సభ్యులు రాబోతున్న సభ్యులకు స్వాగతం పలుకుతూ, ఈ రోజున దాడిశెట్టి రాజా గారు తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీల మీద మీద నాయకుల మీద ప్రజాస్వామ్యం గురించి, ప్రజాస్వామ్యంగా గెలిచిన కౌన్సిల్ సభ్యుల గురించి రాజా గారు మాట్లాడడం జరిగింది. మీరు గుండెల మీద చేసి చెప్పండి సార్, ముప్పై మంది మీరు ప్రజలు ఎన్నుకున్నారా? ముప్పై మందిని ముప్పై మంది ప్రజలు ఎన్నుకోలేదు. మీరు ముప్పై మందిని ఇరవై ఎనిమిది మంది నామినేషన్లు అయితే పదిహేను మందిని భయపించి వారి యొక్క బలహీనతలను దృష్టిలో పెట్టుకుని మీరు వాళ్ళని అరెస్ట్ చేసి దింపించారు. మీరు బాగా గెలిస్తే ఎన్ని గెలిచారు? పదిహేను గెలిచారు. ఇది ప్రజాస్వామ్యం అంటారా దీన్ని? ప్రజాబద్ధకంగా ప్రజలు ఓట్లేసిన కౌన్సిలర్ సభ్యుల వాళ్ళు రెండు వేల ఇరవైలో నామినేషన్ టైంలో ఏం చేశారు సార్? ఇరవై మంది తెలుగుదేశం కౌన్సిలర్స్ నామినేషన్కి బయలుదేరిన వెంటనే ఎదర మున్సిపల్ ఆఫీస్ ముందు ఉన్న టెలిఫోన్ ఎక్స్చేంజ్ దగ్గర పెట్రోల్ బస్ చెట్లు తగలెట్టారు. ఫస్ట్ నామినేషన్ వేయడానికి వెళ్ళడానికి వెళ్ళని సభ్యుల్ని లోపలికి వెళ్ళలేకుండా గేటు దగ్గర ఆఫ్ చేశారు. అదేవిధంగా రెండు వార్డులకి ప్రపోజల్ సంతకం పెట్టడానికి వచ్చిన సభ్యుల్ని దా తీసుకుని కారులో తీసి కిడ్నాప్ చేశారు. ఇవన్నీ ప్రజాస్వామ్యంలో గెలిచినట్టే సార్? మీరు మాట్లాడేది దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇస్తున్నట్టు ఉంది. కాబట్టి మీరు ఈ రోజున స్వచ్ఛందంగా మీరు నిర్బంధించిన కౌన్సిల్ సభ్యులు వాళ్ళ మీరు చేస్తున్న అరాచకాలు వారికి రావాల్సిన నేము ప్రజల్లో రాలేదని ఈరోజు వాళ్ళ యొక్క వార్డుల అభివృద్ధి కొరకు ఈరోజు తుని శాసనసభ్యురాలు యనమల దివ్య గారు వారు ఆవిడ తీసుకొస్తున్న డెవలప్మెంట్ భాగంలో తీసుకొస్తున్న నిధులు అదేవిధంగా యనమల రామకృష్ణ గారు అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఇక్కడ ఉంటూ తేటగుంట క్యాంప్ క్యాంప్ కార్యాలయంలో ఉంటూ ప్రజల యొక్క ఏ విధమైన ఏ వార్డులో వాళ్ళు వచ్చి ఏ రోడ్లు కానీ కాలువలు కానీ సార్ని డైరెక్ట్గా అడగడం, ఆయన మున్సిపల్ ఆఫీస్కి కమిషనర్కి చెప్పడం, ఆయన్ని మీటింగ్ ఏజెండాలకు రావడం, అవన్నీ మీకు నచ్చటం లేదు. వాటిని కూడా మీరు తిరస్కరిస్తూ గత కౌన్సిల్లో చాలా సబ్జెక్టులు మీరు వాయిదాలు వేసుకుంటూ వచ్చారు. అభివృద్ధిని అడ్డుకుంటున్నారని గతంలో కూడా మేము చాలాసార్లు చెప్పడం జరిగింది. ఈ రోజున మీ కౌన్సిల్ సభ్యులే మీ వాళ్లే మీరు పార్టీలో చేస్తున్న అరాచకాలు, అకృతమైన నీచమైన పనులు తట్టుకోలేక ఈ రోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి మా యొక్క తుని పట్టణాన్ని మా వార్డులను డెవలప్ చేయడం కోసం పార్టీలోకి వచ్చామని వాళ్ళే స్వచ్ఛందంగా చెప్పడం జరిగింది. కానీ మీరు ప్రజాస్వామ్యం గురించి వీటి గురించి చాలా మీ హయాంలో ఈ తుని ఇప్పుడు మా మన రాజా అశోక్ బాబు గారి ఫ్యామిలీ కాడి నుంచి యనమల రామకృష్ణ గారి ఫ్యామిలీ కాడి నుంచి వాళ్ళు నలభై సంవత్సరాలు ఈ నలభై సంవత్సరాలు పరిపాలనలో కూడా ఏ రోజుని కూడా మర్డర్లు కానీ మానభంగాలు కానీ ఏ అకృత్య కార్యక్రమాలు జరగలేదు. మీ టైంలో మర్డర్లు జరిగాయి, మీ టైంలోనే ఎన్నో అరాచకాలు జరిగాయి. ప్రత్యక్షంగా మేము కదా మమ్మల్ని అందరూ ఎన్నో కేసుల్లో మీరు పెట్టిన చిత్రం అనిపించాం. ప్రజలు కూడా భయభ్రాంతులు చేసి ప్రజలు ఏమన్నా రోడ్డుకి ఏదైనా అడిగితే వాళ్ళని కూడా చిత్రం చేశారు. ఈ రోజు ప్రజాస్వామ్యం గురించి కానీ, యనమల రామకృష్ణ గారి గురించి కానీ, రాజా అశోక్ బాబు గారి గురించి కానీ, మా ఎమ్మెల్యే యనమల దివ్య గారి గురించి కానీ మీరు మాట్లాడే హక్కు లేదు, మాట్లాడే అర్హత కూడా మీకు లేదు. మీరు మీ పార్టీ యొక్క ఉనికిని కాపాడడం కోసం, మీ యొక్క ఉనికిని పెంపొందించుకోవడం కోసం తప్ప మీ మీ స్టేట్మెంట్లు ప్రజలకు తెలుసు. మీరు ప్రజాస్వామ్యంగా తెలుగుదేశానికి ఇష్టం లేదు, తెలుగుదేశాన్ని ఎవరు ఆదరించలేదు అని అంటున్నారు. తెలుగుదేశాన్ని ఆదరించకపోతే మన టౌన్లో ఆరు వేలు పై సుమారు మెజార్టీ రావడం పెట్టి, తుని నియోజకవర్గంలో పదహారు వేలు పై మెజార్టీతో యనమల దివ్య గారు గెలవబెట్టి, ఇవన్నీ ప్రజలు ఎన్నుకున్నది కదా, అప్రజాస్వామ్యం గెలిచిందా? ప్రజలు వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు పైన దేవుడు ఉన్నాడు, అన్నీ చూస్తాడు, అన్నీ అయినా చేసుకుంటాడు అని చెప్పారు అని మీరు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారని అన్నారు. నిజమే, దేవుడు చూశాడు, ప్రజలు చూశారు కాబట్టి ఈ రోజు మిమ్మల్ని పదకొండు సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు.
ఈ రోజున తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా రేపు పదిహేడో తారీఖుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక జరగబోతుంది. మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తుని మున్సిపల్ కౌన్సిలర్లు తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మీద ఉన్న నమ్మకంతో టౌన్ మేము టౌన్లో పరిపాలిస్తున్నటువంటి నాయకులు, మరి అలాగే మా కూటమి ప్రభుత్వంలో భాగంగా నాయకులైనటువంటి రాజా అశోక్ బాబు గారి మీద నమ్మకంతో, ముఖ్యంగా యనమల దివ్య గారు ఎమ్మెల్యే గారు యనమల రామకృష్ణుడు గారి మీద ఉన్న నమ్మకంతో తుని అభివృద్ధి చేస్తారన్న ఉద్దేశంతో గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ ప్రభుత్వంలో మేము జనాలు వేసిన ఓట్లతో కాకుండా నామినేషన్ కూడా తెలుగుదేశం వారిని వేయనివ్వకుండా మమ్మల్ని అక్రమ మార్గంలో గెలిపించినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగింది. మాకు ప్రజలే ఓట్లు వేయకుండా వేయనివ్వకుండా అక్రమ మార్గంలో మమ్మల్ని గెలిపించారు కాబట్టి ఈ పదవి మీద కానీ ఈ ప్రభుత్వంలో కానీ ఉంటే శాశ్వతంగా రాజకీయాల్లో ఎప్పుడూ కూడా ఓటు వెయ్యరు అన్న ఉద్దేశంతో మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో మంచి నాయకుల వెనకాల మనం వెళ్ళినట్లయితే కనీసం ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వంలో మేము నెగ్గిన వార్డుల్లో ఒక్క రూపాయి కూడా పని చేయలేకపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. అటువంటి ప్రజల దగ్గర కాస్త మంచి అనిపించుకోవాలంటే అధికార పార్టీకి తోడుగా మన చెయ్యినిచ్చి వారితో నడిచి అభివృద్ధి చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ రోజున సుమారు పదకొండు మంది కౌన్సిలర్లు పార్టీలో కలవడం జరిగింది. ఇంకా పార్టీలో కలవడానికి మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఏ ప్రలోభాలు చెయ్యలేదు. వారు కలవడానికి ఇంకా ఎనిమిది మంది రెడీగా ఉన్నారు. ఈ ఎనిమిది మంది రెడీగా ఉంటే మీరెందుకు భయపడుతున్నారు? మాకు మెజార్టీ ఉంది, మాకు భగవంతుడు ఉన్నాడని రాజా గారు చెప్తున్నారు. మీకు భగవంతుడు ఉన్నాడు, మెజార్టీ ఉన్నప్పుడు మీరు ఎందుకు కంగారు పడి ప్రతి ఇంటికి ఒక కారును పంపించి వాళ్ళు సెల్ ఫోన్ లాగేసుకుని సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి మీరు ఎందుకు భయపడుతున్నారు? మీకు ఆశ ధర్మం ఉన్నదప్పుడు అంటే ఆ రోజు దొంగ సోటన దొంగతనంగా మీరు చేశారు కాబట్టి ఈరోజు భయపడుతున్నారు. మరి అలాగే తెలుగుదేశం నాయకులకి తెరం లేదు, తెలుగుదేశం నాయకులు ఇంకోటి లేదని మీరు అన్నారు. ఫస్ట్ ఈ రాష్ట్రంలో తిరం తొక్కు కానీ, నిజాయితీ లేకుండా కానీ, అవినీతిలో కానీ, అక్రమాల్లో కానీ, అన్యాయాల్లో కానీ ఒక్క తుని నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ నెంబర్ వన్ కూడా మీకు ముఖ్యంగా తెలియపరుస్తున్నాం మీడియా ద్వారా. ఎందువల్లంటే గత ఐదు సంవత్సరాల్లో మీరు చేసినటువంటి దౌర్జన్యాలు, అన్యాయాలు, అక్రమాలు ఇవన్నీ వదిలేసి తెలుగుదేశం నాయకులకు తెరం లేదనడం హాస్యాస్పదంగా ఉంది. రాజా గారు పంచాయతీ ఎలక్షన్లో, ఎంపీటీసీ ఎలక్షన్లో మీ స్థాయి మర్చిపోయి, మీ ఎమ్మెల్యే అన్న స్థాయి కూడా మీరు మర్చిపోయి ఎస్ఎన్వరంలోని ఎన్సూరవరంలోని చంద్రబాబు నాయుడు గారి ఎంపీటీసీలు జిల్లా పరిషత్తులు వదిలేయండి, పాల్గొనవద్దు అని చెప్పడం వలన మా తెలుగుదేశం నాయకులు, నామినేషన్ చేసిన నాయకులు, ఎంపీటీసీలు అందరూ కూడా వదిలేయడం జరిగింది పార్టీకి కట్టుబడి. అలాంటి టైంలో కూడా మీరు చేసే అన్యాయాలను ఎదిరించి ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లు వేస్తుంటే మీరు భయపడి వచ్చి రిగ్గింగ్ రోజులు రిగ్గింగ్ చేసిన రోజులు మీకు గుర్తుకు రాలేదా? అది ప్రజాస్వామ్యమైన పనేనా అన్నది ఒక్కసారి మీరు గుర్తించుకోవాలి. మరి అలాగే ఈ నియోజకవర్గంలో యనమల రామకృష్ణుడు గారు ఎన్ని సంవత్సరాలు పరిపాలించినా ఒక్క అవినీతి కానీ, ఒక అక్రమాలు కానీ, అన్యాయాలు కానీ ఏ రోజైనా ఒక మచ్చ తెచ్చుకున్నారా? అలాగే రాజవంశకులు రాజా అశోక్ బాబు గారు ఇక్కడ ఎమ్మెల్యే చేయడం జరిగింది, ఇన్ఛార్జిగా ఉండడం జరిగింది. ఏనాడైనా రాజా అశోక్ బాబు గారు ఒక్క మచ్చ ఉన్న పని కానీ, ఒక అవినీతి కానీ ఏనాడన్నా చేశారన్నది కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి రాజా అశోక్ బాబు గారిని ఈరోజు మా తండ్రి వయసు నేను విపరీతమైన గౌరవిస్తానని మీరు అంటున్నారు. ఒక్కటే ఉదాహరణ, ఆ రోజున ఈ రోజు మీకు ప్రధాన శిష్యుడిగా ఉన్నటువంటి పోల్నాటి శేషగిరిరావు గారి మీద మర్డర్ జరిగినప్పుడు పల్లం రాజు గారు, రాజు అశోక్ బాబు గారు పరామర్శించడానికి వస్తే మీరు మీడియా పూర్వకంగా మీరు ఏమన్నారు? పనికి మాలిన సన్యాసి, ఈ సన్నాస నాయకులు ఇద్దరు పరామర్శించడానికి రావడం అనేసి పల్లం రాజు గారిని, అశోక్ బాబు గారిని మీరు మీడియా ద్వారా తిట్టడం జరిగింది. మీ వాట్సాప్ గ్రూప్ గ్రూప్లో పెట్టడం జరిగింది. ఇదా గౌరవం? ఇదా మీకు వచ్చిన మర్యాద? మాట్లాడడం అంటే ఇది సబువా అని కూడా మీడియా పూర్వకంగా మేము ప్రశ్నిస్తున్నాం.